చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్నన్ ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్. పదునుగ మంచి కూర నలపాకము చేసిననైనా, పదునుగ మంచి కూర నలపాకము చేసిననైనా అందు ఇంపొదవెడు ఉప్పులేక రుచి పుట్టగ నేర్చునటయ్యా భాస్కరా. మారద వెంకయ్య గారి భాస్కర శతకంలోని పద్యం ఇది. ఎంత మంచి కూర వండినా కూడా, ఎంత మంచి వంటకం వండినా కూడా అందులో ఉప్పు లేకపోతే ఏ విధంగా అయితే రుచిగా ఉండదో ఆ కూర, అదే విధంగా ఎంత చదువు చదివినా ఆ చదువులో రసజ్ఞత లోపిస్తే.